నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను శ్రావణి సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. ప్రత్యక్ష దైవం అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ మర్యాదలతో అర్చకులు కలెక్టర్ని స్వాగతించారు.
ప్రత్యక్ష దైవం ఆరోగ్య ప్రదాత అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని ఆదివారం ఉదయం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ దేవాలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. కలెక్టర్కు ఆలయ ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకర్ శర్మ ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆలయ అర్చకులు వేద మంత్రాలతో కలెక్టర్ను ఆశీర్వదించారు. ఆలయ సూపరింటెండెంట్ ఎస్ కనకరాజు స్వామివారి ప్రసాదాలను అందజేశారు. కార్యక్రమంలో దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
మహిళా పోరాట శక్తి అజేయమైనదని, సాధికారత కేవలం నినాదంగా ఉండకూడదని స్త్రీ విముక్తి సంఘటన నాయకురాలు తాండ్ర అరుణమ్మ అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా చౌదరి సత్యనారాయణ కాలనీలో పెద్ద ఎత్తున సభ నిర్వహించారు.
మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని చౌదరి సత్యనారాయణ కాలనీలో స్త్రీ విముక్తి సంఘటన ఆధ్వర్యంలో ప్రస్తుత పరిస్థితుల్లో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, మహిళల కర్తవ్యాలు అనే అంశంపై సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్త్రీ విముక్తి సంఘటన srikakulam జిల్లా కార్యదర్శి తాండ్ర అరుణ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలు జరిపిన చరిత్ర పోరాటాలను గుర్తు చేసుకుని ఈనాడు పెరుగుతున్న విష సంస్కృతి, మద్యం, మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా పోరాడాలని అరుణమ్మ పిలుపునిచ్చారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏపీటీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు డి సరస్వతి మాట్లాడుతూ క్లారా జెట్కిన్ అనే కమ్యూనిస్టు నాయకురాలు 1910 సంవత్సరంలో కోపెన్ హగ్లో జరిగిన సమావేశంలో మహిళలు సాధించుకోవలసిన హక్కుల కోసం వారిలో పోరాట స్ఫూర్తిని నింపే విధంగా ఒక రోజు ఉండాలని మార్చి 8ని ఆవిడ ప్రతిపాదించినట్లు తెలిపారు. అప్పటి నుండి మార్చి 8ని మహిళా దినోత్సవంగా ప్రపంచమంతా జరుపుకుంటున్నారని వివరించారు. పురుషులతో సమానంగా వేతనాల కోసం పని ప్రదేశాలలో భద్రత కల్పించాలని, జీతంతో కూడిన ప్రసూతి సెలవులు ఇవ్వాలని ఇలా అనేక పోరాటాలు చేసి విజయాలు సాధించుకున్నారు తెలిపారు. అలాగే పురుషులతో కలిసి 8 గంటల పనిదినం కోసం పోరాడారని చెప్పారు. ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే మహిళలపై దాడులు, అఘాయిత్యాలు పెరిగిపోయాయని, దీనికి కారణం మహిళలు విలాస వస్తువుగా చిత్రిస్తున్న సినిమా, టీవీ సంస్కృతిని విమర్శించారు. ఈ విష సంస్కృతిని ప్రభుత్వాలు నియంత్రించకుండా కేవలం మహిళలపై అఘాయిత్యం జరిగిన తర్వాత స్పందించే చట్టాలను మాత్రమే తీసుకువస్తున్నారని తెలిపారు. అలాగే మహిళల చేత నైట్ షిఫ్ట్లు చేయించే విధంగా చట్టాల్లో మార్పులు తీసుకొచ్చారని, దీని ద్వారా మరింతగా మహిళలపై అఘాయిత్యాలు పెరిగాయని, నైట్ షిఫ్టుల్లో మహిళల చేత పని చేయించే చట్టాలకు మార్పు చేసి మహిళలకు మరింత భద్రత కల్పించాలని, ఆ విధంగా ప్రభుత్వాలు చేయకపోతే మహిళలు పోరాడి సాధించుకోవాలని పిలుపునిచ్చారు.
రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యదర్శి దంతులూరి వర్మ మాట్లాడుతూ దళారీ సామ్రాజ్యవాదం ప్రభుత్వాలు తమ ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక దోపిడీ ప్రయోజనాల కోసం టార్గెట్లుగా పెట్టి మద్యం కాలువలై సాగిస్తున్నారన్నారు. తద్వారా శ్రమజీవుల కష్టార్జితమంతా దోచుకుంటున్నారని విమర్శించారు. దీనివల్ల శ్రామిక, దిగువ, మధ్యతరగతి కుటుంబాల మహిళలు నిత్యం అశాంతితో, దారిద్ర్యంతో హింసాత్మక జీవితాలను అనుభవిస్తున్నారని ఆవేదన చెందారు. మత్తుతో పాటు గంజాయి వంటి మత్తు పదార్థాలు, డ్రగ్స్ మత్తులో యువతను ముంచుతూ వాటికి బానిసలను చేస్తున్నారని తెలిపారు. దీనివల్ల కుటుంబ భారం మొత్తం స్త్రీపై పడి ఇంకా మోయలేని ఒత్తిడికి గురవుతున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్త్రీ విముక్తి సంఘటన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డి తవిటమ్మ, ఏపీటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ అనిల్ కుమార్, ప్రజా సాహితీ పత్రిక ఎడిటర్ పిఎస్ నాగరాజు, జన సాహితీ సభ్యులు కె మోహన్, జన సాహితీ సభ్యులు సదాశివుని శంకర్, శ్రీనివాసరావు తదితరులు పాల్గొని ప్రసంగించారు. మహిళలు 200 మంది పాల్గొని సభను విజయవంతం చేశారు. సభ అనంతరం చౌదరి సత్యనారాయణ కాలనీ నుండి పిఎన్ కాలనీ వరకు ర్యాలీ నిర్వహించి మార్చి 8న సంబరాలు దినం కాదు, మహిళల పోరాట దినమని చాటి చెప్పారు.
మీకోసం కార్యక్రమంలో భాగంగా ప్రజల నుంచి వచ్చిన వినతుల పరిష్కారానికి అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపించాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు. సోమవారం నిర్వహించిన మీకోసంలో 141 అర్జీలను ప్రజల నుంచి ఆయన స్వీకరించారు.
సోమవారం జిల్లా పరిషత్ సమావేశం మందిరంలో ఏర్పాటు చేసిన ప్రజా ఫిర్యాదుల నమోదు మరియు పరిష్కార వేదికలో కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో పాటు జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ అర్జీలు స్వీకరించారు. స్వీకరించిన అర్జీలలో revenue, Panchayati Raj, survey and land రికార్డులు, హౌసింగ్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, విభిన్న ప్రతిభావంతులు, గ్రామీణ అభివృద్ధి, వాటర్ రిసోర్సెస్, స్త్రీ మహిళా శిశు సంక్షేమ శాఖ, పంచాయతీరాజ్, ఇంజనీరింగ్, దేవాదాయ శాఖ, మైన్స్ అండ్ జియాలజీ శాఖలకు సంబంధించి అర్జీలు స్వీకరించారు. అర్జీలు స్వీకరించిన వారిలో జిల్లా రెవెన్యూ అధికారి M Venkateswararao, deputy collector Padmavathi, DRDA PD Kiran Kumar, ZP CEO LNV Sridhar Raju ఉండగా ప్రజా ఫిర్యాదుల నమోదు మరియు పరిష్కార వేదికలో జిల్లాకు సంబంధించిన అధికారులంతా పాల్గొనగా ఇందులో 141 అర్జీలు స్వీకరించారు.
బీసీలకు పట్టం కట్టింది టీడీపీ మాత్రమేనని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. వైకాపా అధికారంలో ఉన్నప్పుడు బీసీలను చిత్రహింసలు పెట్టి దాడులు చేయించిందని అసెంబ్లీలో ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
సోమవారం నాటి అసెంబ్లీ సమావేశంలో srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ పాల్గొని ప్రసంగించారు. టీడీపీ అంటే బీసీలని, బీసీలంటే టీడీపీ అన్నంతగా పార్టీ ఆవిర్భావం నుంచి బీసీలు పార్టీకి అండగా నిలిచారన్నారు. బీసీలకు రాజకీయంగా గుర్తింపు తెచ్చిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని శంకర్ అన్నారు. బడుగు బలహీన వర్గాల నుంచి పుట్టుకొచ్చిన పార్టీ తెలుగుదేశం అన్నారు. బీసీల పక్షపాతిగా చంద్రబాబు అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలు అమలు చేశారని తెలిపారు. గత ప్రభుత్వంలో 650 మంది బీసీ నేతలపై తప్పుడు కేసులు బనాయించారని, 2540 మందిపై దాడులకు పాల్పడ్డారని శంకర్ చెప్పారు. బీసీల సంక్షేమమే ధ్యేయంగా టీడీపీ ప్రభుత్వం పనిచేసిందన్నారు. బీసీ, ఎస్సీ, మైనార్టీ సంఘాలను వివిధ కులాల పేరుతో కార్పొరేషన్లుగా విడదీసి విధులు నిధులు లేని చైర్మన్లు పదవులిచ్చి సీఎం జగన్ పబ్బం గడుపుకున్నారని విమర్శించారు. తమ హయాంలో ఆదరణ పథకం ద్వారా అనేక వృత్తి పరికరాలిచ్చి ఆర్థిక బలోపేతానికి కృషి చేశామన్నారు. బీసీ కార్పొరేషన్ను పూర్తిగా నిర్వీర్యం చేసిందన్నారు. ఛత్తీస్గఢ్ తెలుగు మహాసభలకు వెళ్లిన సందర్భంగా పలాస నుంచి దుర్గు వరకు రైలు సదుపాయాన్ని కల్పించాలని ప్రజలు కోరుతున్నారని తెలిపారు. అలాగే అక్కడి వారికి తెలుగు వారిగా కుల ధృవీకరణ పత్రాలు మంజూరు చేస్తుండటంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఈ విషయాన్ని త్వరలోనే పరిష్కరించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు.
జిల్లాలో ప్రజలకు నాణ్యమైన బియ్యం ప్రభుత్వం అందిస్తుందని, వాటిని సక్రమంగా పంపిణీ చేయాలని రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యులు కాంతారావు అన్నారు. మంగళవారం జిల్లాలో ఆయన పలు చోట్ల పర్యటించి రేషన్ పంపిణీతో పాటు అంగన్వాడీ కేంద్రాలు పరిశీలించారు.
నాణ్యమైన పోషక విలువలతో కూడిన ఆహారాన్ని అందించడమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యులు బి కాంతారావు అన్నారు. జిల్లా పర్యటనలో భాగంగా మంగళవారం srikakulam మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ల వాహనాన్ని, అంగన్వాడీ కేంద్రాన్ని, ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలల రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యులు బి కాంతారావు ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యులు ముందుగా గుడివీధిలో DCMS shop number 0181053, depot number 53 MDU వాహనాన్ని పరిశీలించారు. అనంతరం DCMS గోదాం పరిశీలించి స్టాక్ రిజిస్టర్ను పరిశీలించారు. అరసవల్లి అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించి అంగన్వాడీ కేంద్రంలో నిర్వహిస్తున్న రికార్డును పరిశీలించి నిర్వహణపై సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలను సందర్శించి వారికి అందజేస్తున్న మధ్యాహ్న భోజన వంటకాల నాణ్యతను పరిశీలించి విద్యార్థులతో ముచ్చటిస్తూ ప్రతిరోజు అందజేస్తున్న ఆహారంపై ఆరా తీసి సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యులు బి కాంతారావు మాట్లాడుతూ ప్రభుత్వం నిర్దేశించిన మెనూను సక్రమంగా అమలు చేయాలని, విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. కార్యక్రమంలో DSO Suryaprakashrao, DEO Tirumala Chaitanya, ICDS CD DPO Shobharani, deputy DM and HO food inspector, తూనికలు కొలతల శాఖ CSDT Chakravarthy, MDO operators association రాష్ట్ర అధ్యక్షులు రౌతు సూర్యనారాయణ తదితరులు.
కేశవరెడ్డి విద్యా సంస్థలు ఉత్తరాంధ్రలో విద్యార్థులతో పాటు తల్లిదండ్రులను మోసగించాయని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రత్యేక దృష్టి ఈ వ్యవహారంపై పెట్టాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు.
srikakulam, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో కేశవరెడ్డి విద్యా సంస్థలు విద్యార్థుల తల్లిదండ్రులకు, విద్యార్థులకు మోసగించారని శాసనసభలో srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ ప్రస్తావించారు. 2010లో ఈ విద్యా సంస్థ ద్వారా విద్యార్థులు జాయిన్ అయ్యారని, సుమారు 800 మంది విద్యార్థులు ఈ పాఠశాలలో విద్యాభ్యాసం చేశారని, అప్పట్లో ప్రతి విద్యార్థి నుంచి 2 లక్షల నుంచి 8 లక్షల వరకు ఫీజుల రూపంలో వసూలు చేశారని, మొత్తం 42 కోట్ల మీద కలెక్షన్ చేసి చేతులెత్తేశారని అన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు ప్రశ్నిస్తే ప్రామిసరీ నోట్లో చెక్కులు ఇవ్వడం జరిగిందని, దీనిపై కేశవరెడ్డి కుమారుడు భరతరెడ్డి న్యాయం చేస్తానని చెప్పారని, అయితే ఇంతవరకు ఎటువంటి న్యాయం జరగలేదని, చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారని అన్నారు. ఈ విద్యా సంస్థపై 15 కేసులు నమోదయ్యాయని, అయినప్పటికీ యాజమాన్యం విద్యార్థుల పట్ల పూర్తి అన్యాయం చేసిందని, విద్యార్థులకు తల్లిదండ్రులకు న్యాయం చేయాలని విద్యాశాఖ మంత్రి దీన్ని పరిగణలోకి తీసుకోవాలని కోరారు. srikakulam అర్బన్, srikakulam రూరల్, ఎచ్చెర్లలో విద్యా సంస్థలున్నాయని, ఇప్పటికైనా విద్యాశాఖ మంత్రి దృష్టి పెట్టి విద్యార్థులకు తల్లిదండ్రులకు న్యాయం చేయాలని, దీనిపై విద్యాశాఖ మంత్రి ప్రత్యేక దృష్టి సారించాలని కోరారు.
జిల్లాలో మత్స్యకారులకు అండగా నిలిచేందుకు సముద్ర తీర ప్రాంతంలో జెట్టీలు, ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం వేగవంతం చేయాలని కేంద్ర పోర్ట్ ఫిషింగ్ శాఖ మంత్రికి కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ప్రతిపాదనలు అందజేశారు.
srikakulam జిల్లాలోని మత్స్యకారుల దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించేందుకు కేంద్ర పోర్టులు, షిప్పింగ్, జల రవాణా శాఖల మంత్రి సర్బానంద సోనోవాల్ సానుకూలంగా స్పందించారు. సుమారు 190 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉన్న srikakulam జిల్లాలో సరైన మౌలిక సదుపాయాలు లేకపోవడంతో మత్స్యకారులు పడుతున్న ఇబ్బందులను కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఆయా శాఖల మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. తమ ప్రాంతం నుండి చాలా మంది మత్స్యకారులు జీవనోపాధి కోసం గుజరాత్, కేరళ, కర్ణాటక వంటి పశ్చిమ తీర ప్రాంత రాష్ట్రాలకు వలస వెళ్లవలసి వస్తోందని వివరించారు. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం సంతబొమ్మాళి మండలంలోని భావనపాడు గ్రామంలో ఫిషింగ్ హార్బర్, వజ్రపు కొత్తూరు మండలంలోని మంచినీళ్లపేట, గార మండలంలోని కళింగపట్నంలో ఫిషింగ్ జెట్టీలను నిర్మించాలని మంత్రిని కోరారు. ఈ ప్రాజెక్టుల వల్ల స్థానికంగా ఉపాధి అవకాశాలు మెరుగుపడటమే కాకుండా వలసలు తగ్గి తీర ప్రాంత ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుందని రామ్మోహన్ నాయుడు మంత్రికి వివరించారు. ఈ ప్రతిపాదనలకు సానుకూలంగా స్పందించిన మంత్రి సర్బానంద సోనోవాల్ కి రామ్మోహన్ నాయుడు కృతజ్ఞతలు తెలిపారు.
ఉమ్మరవెల్లి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేయడం ద్వారా వందల ఎకరాలకు సాగునీరు లభించి రైతులకు ఎంతో ఊరట లభిస్తుందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు వివరించారు. లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేసేందుకు నిధులు విడుదల చేయాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు.
srikakulam నియోజకవర్గంలోని గార మండలం బమరవల్లి లిఫ్ట్ ఇరిగేషన్ పనులు పూర్తి చేయడానికి నిధుల అవసరం ఉన్నందున నిధులు మంజూరు చేయాలంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గుండు శంకర్ మర్యాదపూర్వకంగా కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. అంతేకాకుండా బ్రహ్మకుమారి సమస్యలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు వివరిస్తూ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆర్థిక సహాయం అందించవలసిందిగా మరో వినతి పత్రాన్ని కూడా అందజేశారు. ఈ విషయంపై ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించినట్లు ఎమ్మెల్యే శంకర్ తెలిపారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.